అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ఆరోగ్య శాఖ నుంచి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి ఈ నోటిఫికేషన్, ఈ జాబ్స్కి సంబంధించి ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు, అ- అదేవిధంగా ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం ఉండదు. And attenders and D E O, librarians ఇలా చాలా అంటే చాలా పోస్టులు ఉన్నాయి. దానికి సంబంధించి ఇంకా ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా మన ఫుల్ వీడియోలో అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇరవై రోజుల్లోనే మీరైతే జాబ్లో చేరుతారు. మీరు అప్లికేషన్ పెట్టిన వెంటనే దానికి సంబంధించిన ప్రాసెస్ కానీ, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానీ, షార్ట్ లిస్ట్ కానీ ఇరవై రోజుల్లో అయ్యి మీరు ఇరవై రోజుల్లోనే జాబ్లో చేరే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ జాబ్స్కి సంబంధించి అయితే జీతం చూసుకున్నట్లయితే దాదాపు ఇరవై ఏడు వేలకు పైగా అయితే జీతం అయితే ఉండబోతుంది. జస్ట్ మీరు అప్లికేషన్ పెడితే సరిపోతుంది. సో ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని కూడా ఎక్కడైతే స్కిప్ చేయకుండా, ఇంకా మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, ఇప్పుడు చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇలాంటి మరెన్నో జెన్యున్ జాబ్ అప్డేట్స్ కోసం మీరైతే ఇన్ఫర్మేషన్ అయితే పొందుతారు. సో సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పెట్టుకోండి. సో దీనికి సంబంధించి అయితే నేను అఫీషియల్ నోటిఫికేషన్ అయితే మీకైతే చూపెడుతున్నాను, స్క్రీన్లో చూడండి. సో ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించి అయితే నేను పీడిఎఫ్ అయితే చూపెడుతున్నాను, అఫీషియల్గా వాళ్ళైతే రిలీజ్ చేశారు. సో ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే మనకు రీసెంట్గానే రావడం అయితే జరిగింది. సో మనకి ఇది చూసుకున్నట్లయితే Government of Andhra Pradesh Medical Education Department నుంచి అయితే మనకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇందులో మనకు పోస్టులు ఏమేమి ఉన్నాయి, అదేవిధంగా శాలరీ ఏమేమి ఉన్నాయని నేనైతే చూపెడతాను చూడండి. Government medical college Srikakulam. So government medical college Srikakulam నుంచి అయితే మనకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో పోస్టులు చూసుకున్నట్లయితే అటెండర్ పోస్టులు చూసుకున్నట్లయితే వేకెన్సీస్ ఒకటి ఉంది, అవుట్సోర్సింగ్. అదేవిధంగా మనకు శాలరీ చూసుకున్నట్లయితే పదిహేను వేల వరకు అయితే శాలరీ అయితే ఉండబోతుంది. అదేవిధంగా బుక్ బియరర్ బుక్ బియరర్ అనే పోస్ట్ అయితే ఒక పోస్ట్ అయితే ఉంది, అవుట్సోర్సింగ్. అదేవిధంగా శాలరీ చూసుకున్నట్లయితే పదిహేను వేలు అయితే ఉంది. అండ్ ల్యాబ్ అటెండర్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే శాలరీ ఉంది. అసిస్టెంట్ లైబ్రేరియన్ చూసుకున్నట్లయితే ఇరవై ఏడు వేలు వరకు అయితే శాలరీ అయితే ఉండబోతుంది. సో టోటల్ పోస్టులు చూసుకున్నట్లయితే నాలుగు అయితే ఉన్నాయి. అదేవిధంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ శ్రీకాకుళం నుంచి అయితే మళ్ళీ నోటిఫికేషన్ సంబంధించి జాబ్స్ అయితే కొన్ని ఉన్నాయి. సో వాళ్ళైతే రిలీజ్ చేశారు వీటికి కూడా. సో ఈసీజీ టెక్నీషియన్, సో పోస్టులు చూసుకున్నట్లయితే రెండు ఉన్నాయి. అండ్ అదేవిధంగా శాలరీ చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి వేల ఐదు వందలు అయితే ఉంది. And data entry operator D E O చూసుకున్నట్లయితే ఒకటి ఉంది, దీనికి సంబంధించిన శాలరీ కూడా పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే ఉంది. కార్పెంటర్కి సంబంధించిన పోస్టులు చూసుకున్నట్లయితే ఒకటి ఉంది, దీనికి సంబంధించి పద్దెనిమిది వేల ఐదు వందల శాలరీ అయితే ఉంది. ఎంఎన్ఓ సంబంధించి సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి, ప పదిహేను వేల అయితే శాలరీ ఉన్నది. ఎఫ్ఎన్ఓ సంబంధించి అయితే మనకు ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి, పదిహేను వేల శాలరీ అయితే ఉంది. నర్సింగ్ సంబంధించి నర్సింగ్ ఆర్డర్లీ ఎయిట్ వేకెన్సీస్ ఉన్నాయి అండ్ ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ అయితే ఉండబోతుంది. సో క్యాస్ట్ వైజ్ కూడా వాళ్ళు ఎన్నెన్ని పోస్టులు అయితే కేటాయించారనేది కూడా ఇక్కడ రోస్టర్ పాయింట్లో కూడా మీరు చూడొచ్చు, ఒకసారి మీరైతే చూడండి. అండ్ థియేటర్ అసిస్టెంట్ అంటే ల్యాబ్లో థియేటర్ అసిస్టెంట్ కూడా త్రీ వేకెన్సీస్ ఉన్నాయి, పదిహేను వేల శాలరీ అయితే ఉంది. And also office attendant four ఉన్నాయి, అదేవిధంగా పదిహేను వేల శాలరీ అయితే ఉంది.
డ్రెస్సర్ సంబంధించి వన్ వేకెన్సీ ఉంది, పదిహేను వేల శాలరీ అయితే ఉంది. ఎస్టీ బేరర్ సంబంధించి వన్ వేకెన్సీ ఉంది, పదిహేను వేల శాలరీ అయితే ఉంది. డ్రైవర్కి సంబంధించి ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి, పద్దెనిమిది వేల ఐదు వందల శాలరీ అయితే ఉంది. సో వెహికల్ క్లీనర్ సంబంధించి వన్ వేకెన్సీ ఉంది, దీనికి సంబంధించి పదిహేను వేల శాలరీ అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఈ పోస్టులకు సంబంధించి రిజర్వేషన్ కూడా ఉండబోతుంది. రిజర్వేషన్ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు అండ్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకు కూడా రిజర్వేషన్ అయితే కల్పించారు ఈ పోస్టులకు గాను. సో దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ అదేవిధంగా దీనికి సంబంధించి మనకు ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉండాలా లేదా అనేది కూడా నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఈసీజీ టెక్నీషియన్కి సంబంధించిన పోస్టులకు గాను ఇంటర్మీడియట్ అనేది మీరు పాస్ అయి ఉండాలి, లేదా డిప్లొమా ఇన్ ఈసీజీ టెక్నీషియన్ ఈ కోర్స్ అనేది మీరు చేసి ఉండాలి. Must be registered in A P B M B M B అనే దాంట్లో మీరైతే కంపల్సరీ రిజిస్టర్ అయి ఉండాలి. డిఈఓ కంప్యూటర్ ఆపరేటర్ సంబంధించి అయితే మీరు పీజీ డిప్లొమా, పీజీడీసీఏ లేదా బ్యాచిలర్ డిగ్రీ ఇన్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో మీరైతే చేసి అనేది ఉండాలి, డిగ్రీ అనేది కంపల్సరీ ఉండాలి. అదేవిధంగా P G D C A diploma in computer application అనేది కూడా మీరు చేసి ఉండాలి. కార్పెంటర్కి సంబంధించి must pass certificate in relevant trade issued by any I T I, అంటే ఐటీఐ అనేది మీరు చేసి ఉండాలి, రెలవెంట్ ట్రేడ్లో అనేది మీరు చేసి ఉండాలి. ఎంఎన్ఓ సంబంధించి అయితే ఎస్ఎస్సి అనేది మీరు చేసి ఉండాలి. త్రీ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది మీకైతే ఉండాలి హాస్పిటల్లో. అండ్ ఎఫ్ఎన్ఓ కూడా సేమ్ ఉంది. అండ్ అదేవిధంగా నర్సింగ్ ఆర్డర్లకు సంబంధించి ఎస్ఎస్సి అనేది చేసి ఉండాలి, లేదా ఈక్వివాలెంట్ అనేది చేసి ఉండాలి. త్రీ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది మీరు గౌట్ హాస్పిటల్లో లేదా లేదా ఇంకేదైనా హాస్పిటల్లో అనేది మీరైతే చేసి ఉండాలి. థియేటర్ అసిస్టెంట్ కూడా మస్ట్ have SSC, అంటే మీరు టెన్త్ అనేది పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మినిమం సర్వీస్ ఎక్స్పీరియన్స్ అయితే five years nursing orderly in hospital, అంటే ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది మీకైతే ఉండాల్సి ఉంటుంది. ఆఫీస్ అటెండెంట్ పోస్ట్లో కూడా మీరైతే టెన్త్ చేసి ఉంటే సరిపోతుంది. డ్రెస్సర్కి సంబంధించి పోస్ట్లో కూడా టెన్త్ చేయాలి, లే అదేవిధంగా త్రీ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. అండ్ ఎస్టీ బీఆర్ఆర్కి అయితే మీరు టెన్త్ అనేది చేసి ఉంటే సరిపోతుంది. డ్రైవర్ కూడా must have pass in tenth, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి, త్రీ ఇయర్స్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అదేవిధంగా మీకు సంబంధించి మోటార్ మెకానిజం సంబంధించి నాలెడ్జ్ అనేది మీకు ఉండాలి. వెహికల్ క్లీనర్కి సంబంధించి అయితే టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. అండ్ బుక్ బియరర్ కూడా టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. ల్యాబ్ అటెండెంట్ కూడా కంపల్సరీ టెన్త్ అనేది పాస్ అవ్వాలి. అండ్ అదేవిధంగా lab attendant course on intermediate attendant vocational conducted by board of inter education A P from any other institution recognized by govt of A P, అంటే మీరు ఇంటర్ అనేది చేసి ఉండాలి, అదేవిధంగా టెన్త్ అనేది చేసి ఉండాలి. ల్యాబ్ ల్యాబ్ సంబంధించి మీకు అయితే మినిమం నాలెడ్జ్ అయితే ఉండాలి. అసిస్టెంట్ లైబ్రేరియన్ అసిస్టెంట్ లైబ్రేరియన్ సంబంధించి అయితే కంపల్సరీ డిగ్రీ అనేది చేసి ఉండాలి, మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ మీరైతే పాస్ అయి ఉండాలి. అండ్ ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే ఎయిటీన్ నుంచి ఫార్టీ టూ వరకు అయితే ఉంది, అంటే దాదాపు ఎక్కువనే లిమిట్ అయితే ఉన్నది కాబట్టి నలభై రెండు సంవత్సరాల వరకు అయితే అందరైతే అప్లై చేసుకోవచ్చు. చాలా అంటే చాలా లిమిట్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరైతే అప్లై చేయండి. అండ్ అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వీళ్ళకు వాళ్ళు వీళ్ళకి చూసుకున్నట్లయితే ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. అంటే దాదాపు నలభై రెండు అంటే అది ఫైవ్ ఇయర్స్ అంటే ఫార్టీ సెవెన్ వరకు అయితే ఏజ్ లిమిట్ అయితే ఉంది S C, S T, B C and E W S వాళ్ళకైతే. అండ్ అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు కూడా అడిషనల్గా త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. అండ్ ఆల్సో ఇక్కడ ఫీజు చూసుకుందాం. ఫీజు చూసుకున్నట్లయితే application fee for O C, B C, E W S and ex service మ్యాన్లకైతే three hundred అయితే ఉంది. And S C, S T and different abled అంటే వీళ్ళలో అయితే చూసుకున్నట్లయితే హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. ఎస్సీ ఎస్టీకి hundred rupees and O C, B C, E W S, ex service మ్యాన్లకి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఉండడం అయితే జరిగింది, వాళ్ళైతే పెట్టారు. అండ్ మెథడ్ ఆఫ్ అప్లికేషన్ చూసుకున్నట్లయితే టోటల్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. అంటే హండ్రెడ్ మార్క్స్ గాను మీ యొక్క డిగ్రీలో లేదా మీ యొక్క టెన్త్, ఇంటర్ ఈ దీనికి సంబంధించి బోర్డ్స్లో మీ యొక్క మెమోస్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేది మీకైతే ఉండాలి. అంటే seventy five marks percent marks మీరైతే పాస్ అయ్యి ఉండాలి మీ యొక్క డిగ్రీ కానీ, ఇంటర్ కానీ, అదేవిధంగా టెన్త్ కానీ. సో అదేవిధంగా ఇంకా చూసుకున్నట్లయితే మీరు ఒకవేళ ఈ కోవిడ్ సమయంలో మీరు కనుక అవుట్సోర్సింగ్ జాబర్స్గా మీరైతే ఏదైనా మెడికల్ దాంట్లో పనిచేసి ఉంటే మాత్రం మీకైతే ఫిఫ్టీన్ మార్క్స్ అనేది ఎక్స్ట్రాగా వాళ్ళైతే వెయిటేజ్ అయితే యాడ్ చేస్తారంటూ అయితే వాళ్ళైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీరు ఏదైనా వర్క్ ఎక్స్పీరియన్స్ కానీ అవుట్సోర్సింగ్ వర్క్ ఎక్స్పీరియన్స్ మీకు ఉన్నప్పటికీ కూడా మీకు ఉంటే కనుక ఇక్కడ వాళ్ళైతే మార్క్స్ యాడ్ చేస్తారని వాళ్ళైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. కోవిడ్ టైంలో కూడా మీరు డ్యూటీస్ కనుక చేస్తే మాత్రం ఫైవ్ మార్క్స్ అనేది మీకు అయితే యాడ్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టు వాళ్ళైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే ఈ జాబ్కి సంబంధించి మనం అదే ఎట్లా ఎక్స్ మన అప్లికేషన్ ఎలా పెట్టాలి, అదేవిధంగా ఆన్లైనా ఆఫ్లైనా అనేది మనం అంతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం. చూడండి ఒకసారి. మీరు ఈ జాబ్కి సంబంధించి అప్లై చేయాలనుకుంటే మాత్రం ఆఫ్లైన్లోనే అప్లై చేయాలి. ఆఫ్లైన్లో ఎలా అంటే Srikakulam A P gov dot in అంటే ఇక్కడ నేను చూపెడుతున్నాను కదా, ఈ దీంట్లో మీరు ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి మీరైతే వెళ్ళాల్సి ఉంటుంది. అఫీ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిన వెంటనే అందులో మీకైతే నోటిఫికేషన్ అనేది ఒకటి ఉంటుంది, లేదా న్యూస్ అనేది ఒకటి అప్లికేషన్ అనేది ఒకటి ఉంటుంది. ఒకటి దాన్ని క్లిక్ చేసిన వెంటనే మీకైతే ఈ నోటిఫికేషన్ సంబంధించి ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేశాక అందులో అడిగిన డీటెయిల్స్ అయితే మీరైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో నేను అప్లికేషన్ ఫామ్ కూడా ఎలా ఉంటుందని కూడా నేను ఈ వీడియోలో అయితే చూపెడతాను. ఒకసారి మీరైతే క్లియర్గా చూడండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో దీనికి సంబంధించి చూడండి, మనకు అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ ట్వంటీ త్రీకి అయితే వచ్చింది. అండ్ లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే మనకు one ten two thousand twenty five అంటే one ten two thousand October first వరకు అయితే మనకైతే ఫైవ్ పిఎం వరకు అయితే మనం అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకా చూసుకున్నట్లయితే మెరిట్ లిస్ట్ మీరు అప్లై చేసిన వెంటనే మీకు మెరిట్ లిస్ట్ అయితే nine ten two thousand twenty ఫైవ్కి అయితే మెరిట్ లిస్ట్ అయితే పెడతారు. ఒకవేళ ఈ మెరిట్ లిస్ట్లో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే మీరైతే టెన్ టెన్ టు లెవెన్ వరకు అయితే మీరైతే ఈ టూ డేస్లో మీరు అభ్యంతరాలు అయితే వ్యక్తం చేయొచ్చు. అదేవిధంగా మీరు అన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశాక ఆ మెరిట్ లిస్ట్లో కూడా మీరు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా అవన్నీ మెన్షన్ చేశాక లాస్ట్ ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే fifteen ten two thousand twenty five అయితే వస్తుంది. This is the final merit list. ఇందులో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ జాబ్స్ సెలెక్ట్ అయినట్టు. సో ఇప్పుడు ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళకైతే seventeen ten two thousand twenty five అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అదేవిధంగా వెరిఫికేషన్ అయిన వెంటనే మీకైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇష్యూ చేస్తారు. సో ఈ అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుందని నేను ఒకసారి మీకైతే చూపెడతాను, వీడియో చూడండి.
సో నేను చెప్పిన అఫీషియల్ వెబ్సైట్ మీకు వెళ్ళిన వెంటనే మీకైతే అప్లికేషన్ ఫామ్కి సంబంధించి ఇలా అయితే ఉంటుంది అప్లికేషన్ ఫామ్ అయితే. సో ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేసిన డీటెయిల్స్ అంటే ఈ డీటెయిల్స్లో మీరైతే డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ప్రతి వాళ్ళు అడిగిన ప్రతి ఒక్క క్వశ్చన్లో మీరైతే డీటెయిల్స్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మెన్షన్ చేసిన వెంటనే మీరు అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుంది. అంటే శ్రీకాకుళం మెడికల్ ఆఫీస్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. పంపించిన వెంటనే మీకైతే వాళ్ళైతే స్క్రూటినిటీ చేస్తారు. అంటే స్క్రూటినిటీ అంటే దానికి వెరిఫికేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో వెరిఫికేషన్ చేసిన వెంటనే మెరిట్ లిస్ట్ అనేది తీస్తారు. మెరిట్ లిస్ట్ తీసినాక మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాక అభ్యంతరాలు వ్యక్తం చేశాక లాస్ట్ మళ్ళీ ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే వాళ్ళైతే అనౌన్స్ చేస్తారు. దీనికి సంబంధించి టోటల్ ప్రాసెస్ అయితే ఇది. అప్లికేషన్ కూడా మీకైతే చూపెడుతున్నాను, చూడండి. అప్లికేషన్ మీరు అఫీషియల్ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. డౌన్లోడ్ చేసుకున్నాక మీరు ప్రింట్ తీసుకున్నాక దీనికి సంబంధించి టోటల్ మీరు డీటెయిల్స్ అనేది మెన్షన్ చేశాక Srikakulam medical medical govt medical ఆఫీస్కి అయితే మీరైతే పంపించాల్సి ఉంటుంది. సో ఇంకా ఈ జాబ్కి సంబంధించి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు. సో ఇలాంటి మరెన్నో జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.